అందరికీ నమస్కారం. ముందుగా ThakshMedia viewers అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి అనగానే మనకి గుర్తొచ్చేది లక్ష్మీదేవి పూజ. లక్ష్మీదేవి పూజకుండే విశిష్టత, ప్రాముఖ్యత గురించి మనతో వివరించడానికి ప్రముఖ జ్యోతిష్యులు, పండితులు గౌరీశంకర్ గురూజీ మనతో పాటు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని సందేహాలకి సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురూజీ, దీపావళి రోజు అభ్యంగన స్నానం నువ్వుల నూనెతో చేయమని చాలా మంది చెప్తూ ఉంటారు. సో దాని వెనుక ఉన్న రహస్యం ఏంటి?
ఇందాక చెప్పినట్టు లక్ష్మీదేవి అంటే ఆరోగ్యం, ఆనందం. ఆ లక్ష్మీదేవి ప్రతీకంగా నువ్వుల నూనె. ఆ నువ్వుల నూనె మంచి నువ్వుల నూనె అండి. ఈరోజు వచ్చే ఈ డబ్బాలలో నువ్వుల నూనె కాదండి. ఈ డబ్బాలో నువ్వుల నూనె పెడితే మనకు ఎన్నో సైడ్ ఎఫెక్ట్ వస్తాయి. మంచి నువ్వుల నూనె తలకు పెట్టుకుని స్నానం చేస్తే మన ఇందాక వస్తువులకు నెగిటివ్ ఎనర్జీ అంటుకుంటుందని చెప్పిన మనం కూడా నరకాసురుడికి సంబంధించినటువంటి ఆయన పరిపాలనలో మనం ఉన్నాం కాబట్టి మన దగ్గర నెగిటివ్ ఉంటుంది అనమాట. ఆ స్నానం చేయడం వల్ల నెగిటివ్ అంతా పోయి మనం కూడా పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా ఉండడం, పాజిటివ్గా ఆలోచన చేసి మనము విజయం సాధించడం జరుగుతుంది అనమాట. అందుకోసం ఆ యొక్క నువ్వుల నూనెతో స్నానం పెట్టుకొని మనం స్నానం చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు మనము ఎక్కువ చెమట వచ్చింది అనుకోండి, సబ్బు వాడతాము, షాంపూ వాడతాం. అదేవిధంగా మన దగ్గర నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ నువ్వుల నూనెతో స్నానం చేస్తే ఆ నెగిటివ్ అంతా పోయి మనకు ఆలోచన విధానం మారి, ఎప్పుడైతే ఆలోచన విధానం మారుతుందో అప్పుడు మనిషి ఎదుగుదలకు స్టార్ట్ అవుతుంది అనమాట. ఎదుగుదల ఆలోచన విధానం మారినప్పుడే, అంతేగాని ఆకారం మారితే ఎదుగుదల మారదు. ఏదైతే ఆలోచన విధానం మారినప్పుడే మనకు సక్సెస్ దొరుకుతుందండి.